ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. పరమ పవిత్రమైన మాఘమాసంలో నిరాటంకంగా కొనసాగుతున్న మాఘ పురాణంలో 9వ అధ్యాయంలో ఇంద్రుడు గాడిద ముఖం నుంచి ఏ విధంగా విముక్తి పొందాడో ఈ కథలో శివపార్వతుల సంవాదం ద్వారా తెలుసుకుందాం. శివుడు పార్వతితో మాఘమాసం చేసే నదీ స్నానం మానవులనే కాదు దేవతలను కూడా ఏ విధంగా తరింపజేస్తుందో వివరించే కథను చెబుతాను, శ్రద్ధగా ఆలకింపుము అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వము వేద వేదాంగాలను అవపోసన పట్టిన గృత్సమద మహర్షి గంగానదిలో శిష్యులతో కలిసి మాఘస్నానం చేసి గంగా తీరమున శిష్యులకు మాఘ పురాణ శ్రవణం చేయుచున్న సమయంలో జహ్నువు మాఘమాసం మహత్యం గురించి వివరించమని గృత్సమద మహర్షిని కోరగా మహర్షి ఈ విధంగా చెప్పసాగాను. ఓ జహ్నువు, మాఘమాసమున ప్రాతకాలంలో సూర్యుడు మకర రాశిలో ఉండగా మాఘస్నానం చేసిన నరుడు ఇంద్రుని వలె సమస్త పాపముల నుంచి ముక్తిని పొందుతాడు అనగా అప్పుడు జహ్నువు మహర్షి, ఆర్య, ఇంద్రుడు ఏమి పాపం చేశాడు? మాఘస్నానంతో ఇంద్రుని పాపాలు ఎట్లు పోయాయి? వివరంగా చెప్పమని కోరగా గృత్సమద మహర్షి జహ్ను మహర్షితో ఈ విధంగా చెప్పసాగాను. కృతయుగములో తుంగభద్రా నదీ తీరములో ఒక పుణ్యాశ్రమంలో సమస్త వేదాలు చదివిన మిత్రవిందుడను మహాముని తన పత్నితో కలిసి నివసిస్తూ ఉండేవాడు. ఆ మహర్షి ప్రతినిత్యము శిష్యులకు వేదాలు, ఉపనిషత్తులు, వాటి సారాలు బోధించేవాడు. ఒకనాడు ఋషిపత్ని తుంగభద్రా నదిలో స్నానం చేసి నదీ తీరంలో కురులు ఆరబెట్టుకుంటూ కూర్చుని ఉన్నది. ఆ సమయంలో ఇంద్రుడు రాక్షస సంహారం కోసం దిక్పాలకులతో సూరులైన దేవతలతో కలిసి ఆకాశ మార్గంలో వెళుతూ అతిలోక సౌందర్యంతో ఉన్న ఋషిపత్నిని చూసి మోహించాడు. యుద్ధములో రాక్షసులను జయించి తిరిగి స్వర్గానికి చేరుకున్న ఇంద్రునికి మనసులో ఋషిపత్ని మీద కోరిక అలాగే ఉండిపోయింది. ఇంద్రుడు తిరిగి మిత్రవిందని ఆశ్రమానికి వచ్చి ముని పర్ణశాల ద్వారం వద్ద నిలిచి ఋషిపత్నిని కామంతో చూడసాగాను. ఇంతలో మిత్రవిందుడు అపరాత్రి సమయంలో శిష్యులకు వేదాలు బోధించాలి కాబట్టి ఆయన శిష్యులను నిద్రలేపి వారికి వేదం బోధించసాగాను. అదే అదునుగా తలంచి ఇంద్రుడు నిద్రిస్తున్న మిత్రవిందను లేపి తనతో సంగమించమని కోరాడు. అందుకు అంగీకరించని ఋషిపత్నిని బ్రతిమాలుతూ ఆమె అందాన్ని పొగుడుతూ బుజ్జగిస్తూ తన కోరిక తీర్చమని ప్రాధేయపడ్డాడు. ఇంద్రుని చేష్టలకు ఋషిపత్ని కూడా కామ వికారానికి లోనై అతడితో సంగమించింది.
శిష్యులకు బోధన ముగించుకొని తిరిగి వచ్చిన మిత్రవిందుడు తన కుటీరంలో ఉన్న ఇంద్రుని చూసి వాడు జారుడని తలంచి పట్టుకుని శిక్షించబోగా అప్పుడు ఇంద్రుడు నిజరూపంలో కనిపించి, నేను ఇంద్రదేవుడను, నా తప్పుకు సిగ్గుపడుతున్నాను, మన్నించమని కోరగా జరిగిందంతా దివ్యదృష్టితో తెలుసుకున్న మిత్రవిందుడు తీవ్రమైన ఆగ్రహంతో, ఓరి జారకర్మ పరాయణుడా, నీవు క్షమించరాని పాపము చేశావు, నీకిదే నా శాపము. ఈనాటి నుంచి నీవు గాడిద ముఖంతో, జారిన పెదవులతో, నిటారుగా లేచున్న చెవులతో స్వర్గానికి పోయే శక్తి లేక భూలోకంలోనే పడి ఉండు అని శపించాడు. అంతా ఆ మిత్రవిందుడు తన భార్యను కూడా అరణ్యంలో పాషాణమై పడి ఉండమని శపించి తన యోగమాయతో శరీరాన్ని విడిచి బ్రహ్మలోకాన్ని చేరాడు.
ఇంద్రుడు గాడిదరు ముఖంతో, నిటారుగా ఉన్న చెవులతో ఘోరమైన కూతలు కూస్తూ పద్మపర్వతం చేరి అక్కడ ఒక గుహలో ప్రవేశించి గడ్డి గాదం తింటూ స్వర్గం పోయే శక్తి కోల్పోయి ఆ గుహలోనే నివసిస్తూ ఉన్నాడు. ఇంద్రుని శరీరం మాత్రమే మునుపటి వలె ఉన్నది. ఇటు స్వర్గలోకంలో దేవేంద్రుడు లేకపోవటంతో అదును చూసి రాక్షసులు స్వర్గంపై దండెత్తి యుద్ధం చేయటం ప్రారంభించారు. ప్రతిరోజు చేసే యుద్ధం వలన దేవతలు రాక్షసుల చేతిలో దెబ్బలు తిని ఓడిపోయి కొంతమంది దేవతలను స్వర్గానికి కాపలాగా ఉంచి మిగిలిన వారంతా ఇంద్రుని వెతుకుతూ బయలుదేరారు. ఇంతలో మాఘమాసం సమీపించింది. ఆకాశ మార్గం నుంచి కొందరు మునులు సముద్ర స్నానం కోసం వచ్చారు. వారు సముద్రంలో పవిత్రమైన మాఘస్నానం చేసి శ్రీహరిని పూజించి మాఘపురాణం, మాఘమాస వ్రత మహత్యాన్ని చెప్పుకొనుచుండిరి. అప్పుడు దేవతలు ఆ మునీశ్వరుల వద్దకు వెళ్ళి, మహానుభావులారా, మీరు చేయుచున్న వ్రతమేమి, దాని ఫలమేమి, మాకు వివరంగా చెప్పండి అని అడిగారు. అప్పుడు ఆ మునులు దేవతలతో, దేవతలారా, మేము చేయుచున్నది మాఘవ్రతము. ఈ వ్రతము వలన సమస్త పాపాలు నశిస్తాయి. మాఘమాసంలో సూర్యోదయం సమయంలో సముద్రంలో కానీ నదిలో కానీ పవిత్ర స్నానం చేసి తీరంలో శ్రీహరిని పూజించి మాఘపురాణం శ్రవణం చేసిన వారి సకల పాపాలు నశిస్తాయి. మాఘమాసంలో చతుర్దశి, పౌర్ణమి తిథులలో బ్రాహ్మణులకు భక్తితో తిలాదానము, అప్పములు, అన్నదానము, పాయసదానము, కంబళిదానము, వస్త్రదానము చేసిన వారికి బ్రహ్మలోకం ప్రాప్తిస్తుంది. ఈ మాఘమాసాన్ని మించిన వ్రతం మరొకటి లేదు. ఎవరైతే మాఘస్నానాన్ని, మాఘవ్రతాన్ని హేళన చేసి అపహాస్యం చేస్తారో, కనీసం ఒక్కరోజైనా మాఘస్నానం చేయకుండా ఉంటారో వారు అనేక నీచ జన్మలు ఎత్తి నరకములో పడి కొట్టుకుపోతారు. ఇదే మాఘమాస వ్రత మహత్యము అని మునులు దేవతలకు వివరించారు. ఈ విధంగా గృత్సమద మహర్షి, జహ్ను మహర్షుల
సంవాదాన్ని వివరిస్తూ పరమశివుడు 9వ అధ్యాయాన్ని ముగించాడు. ఇది స్కాందపురాణే మాఘమాస మహత్యే నవమధ్యాయ సమాప్తః. ఓం నమ శివాయ. తిరిగి 10వ అధ్యాయంలో కలుసుకుందాం.